Power plants that converts the energy of the falling or flowing water into the water. It, it provides the potential energy of the water. It to generate the electricity in the potential energy. It has a five main parts. One of the reservoir and turbine, generator or out of the flow. Penstock. One of the reservoir. Reservoir, it can store the accumulates the water of the river water. Penstock. Penstock is the large channel pipe. It passes. It, it connected to the reservoir. The wa- stored water is uh, passes to the penstock. Turbine. It is directed uh, connected to the turbine. Connected to the turbine. The water flows to the penstock. It uh, it uh, turbine blades is a spirit. It, it can rotate the the force of the it can rotate to produce electrical. It produce mechanical energy. This generator is converts the mechanical energy into electrical energy. It, electrical energy is supplied in a power station. It can be stored to it can store. This power is supplied to buildings and houses, industries and something. Advantages of this the hydropower plant is renewable and energy water cycle, renewable source. It is a nature. It is a nature of the hydropower plant. It has a mm, it, it produces a very large electricity and it can be stored use it can be stored and we generate electricity in buildings and industries. It has a disadvantages వచ్చేసి ఇక్కడ మనకి it it has a high dam and construction and infrastructure has very cost. It it dams can dam dams can erupt the local ecosystems. These are the three main three main hydropower plants. One of the we present as the hydropower plant. It can be stored the store the river water and it can be passes through the and the turbine rotates and the energy will be mechanical energy will convert it into electrical energy. This power is supplied.
Road accident of prevention ఇది ఎలా యూజ్ చేస్తుందంటే, ఘాట్ రోడ్లు ఎక్కువ ఉండడం వల్ల అక్కడ హెవీ వెహికల్స్ అవి తిరగటం వల్ల టర్నింగ్ల కాడ చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. బట్ అలా కాకుండా ప్రెజర్ సెన్సార్ అని సెట్ చేసి మేము ఏం చేసామంటే, ఇలా ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు ఈ ప్రెజర్ సెన్సార్ మీదకి ఎక్కినప్పుడు ఈ రోడ్డు మీదకి సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ రావడం వల్ల ఈ ఇటు నుంచి వచ్చే వెహికల్స్ స్టాప్ అవుతాయి, అంటే స్లో అవుతాయి. స్లో అవడం వల్ల యాక్సిడెంట్ తక్కువ కావడానికి చూజ్ ఉంటుంది. అది దాని ప్రాసెస్ మీదుగా ఈ ప్రోగ్రామ్ రెడీ చేసాం.
ప్రోగ్రామ్ స్టార్ట్ చేయలేదా?
ఈరోజు మా ఈశ్వర్ ఇంజనీరింగ్ కాలేజీలో నేషనల్ సైన్స్ వీక్ సెలబ్రేషన్స్ జరగడం జరిగింది. దీంట్లో ఫస్ట్ ఇయర్ బీటెక్ విద్యార్థులు రకరకాల ప్రాజెక్ట్స్తో వాళ్ళు ఇక్కడ ప్రదర్శ ప్రదర్శించడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా కనపర్రు హెడ్ మాస్టర్ రెడ్డి గారు వచ్చి అన్ని అన్నిటినీ పరిశీలించి మరి క్యాష్ ప్రైజ్ మెమోస్ కూడా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. మరి ఈ ప్రాజెక్ట్స్ అన్నిటికి కూడా మా ఎస్ఎండ్హెచ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతో కష్టపడి స్టూడెంట్స్ని బాగా ఎంకరేజ్ చేసి ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్ని బీటెక్ మరియు డిప్లొమా విద్యార్థులు కూడా ఈ ప్రాజెక్ట్ ఎక్స్పోలో పార్టిసిపేట్ చేశారు. సో వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి స్టూడెంట్స్కి కూడా నా అభినందనలు. వాళ్ళందరూ కూడా ఈ ప్రాజెక్టులో మంచిగా సెలబ్రేట్ చేసి పార్టిసిపేట్ చేసినందుకు. సో ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇంత సక్సెస్ఫుల్గా రావడానికి మెయిన్గా ఎస్ఎండ్హెచ్ డిపార్ట్మెంట్ అందరూ, ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళు వాళ్ళ సహాయ సహకారాలు మరి స్టూడెంట్స్కి అందించడం వల్లే ఈరోజు మంచి ప్రాజెక్ట్స్ బయటికి వచ్చినాయి. సో ఈ ముందు ముందు కూడా మంచి ప్రాజెక్ట్స్ని మా సైన్స్ ఎగ్జిబిషన్లో పెట్టి స్టూడెంట్స్ని మంచిగా ఎంకరేజ్ చేసి ఇంకా కావాల్సిన వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ అందించి కాలేజీని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఓకే. మా ఈశ్వర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నందు నేషనల్ సైన్స్ వీక్ వారోత్సవాలు మేము నిర్వహించడం జరిగింది. ఈ వారోత్సవాలు ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదవ తేదీ మొదలై ఈ రోజుతో ముగిసినాయి. ఈ కార్యక్రమంలో మా ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్ విద్యార్థులు అందరూ మరియు డిప్లొమా విద్యార్థులు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో ఇరవై ఐదుకు పైగా ప్రాజెక్ట్ ఎక్స్పోలు, మోడల్స్ తయారు చేసి ప్రదర్శించి వాటి యొక్క విశ్లేషణ విశ్లేషణాత్మకంగా ప్రజెంట్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని నిర్వహించటకు మాకు సహకరించినటువంటి కళాశాల యాజమాన్యానికి మరియు అలాగే సైన్స్ అండ్ హ్యూమానిటీస్ విభాగ విభాగానికి విభాగాధిపతి శ్రీ కరుణాకర్ బాబు గారు మరియు వారి అధ్యాపక అధ్యాపకేతర బృందాన్ని అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ ప్రజెంటేషన్స్ అన్నీ చాలా బాగా నచ్చాయి. ముఖ్యంగా ఈ కా కార్యక్రమానికి మన కనపర్రు జెడ్పిహెచ్ఎస్ హెడ్ మాస్టర్ గారు శ్రీ ఇసిరెడ్డి విజయమోహన్ రెడ్డి గారు విచేయడం జరిగింది. ఆయన న్యాయ నిర్ణేతగా ఉండి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అని విన్నర్స్ను కూడా ప్రకటించడం జరిగింది. సార్ కూడా చాలా చక్కగా తన వాగ్దాటితో విద్యార్థిని విద్యార్థులను కూడా అలరించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా కళాశాల యాజమాన్యానికి మరియు అధ్యాపక అధ్యాపకేతర బృందాన్ని కూడా మేము ఇందు మూలంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు తమ ప్రతిభని ప్రదర్శించి తమ యొక్క ఇంట్రెస్ట్ని ఇత ప్రజెంటేషన్ స్కిల్స్ని కూడా నిర్వహించడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ముందుండి నడిపించినటువంటి ముఖ్యంగా అధ్యాపకులకి వాళ్ళ కమిట్మెంట్కి, డెడికేషన్ కూడా మేము మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని మేము నిర్వహించి నేటి విద్యార్థిని విద్యార్థులను రేపటి భారతదేశానికి నాయకులుగా అందించడం జరుగుతుందని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. Thank you.